హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి రెండు రకాల గడ్డి మందులు ఇవి మేము నాటు అంటే మనకు వెదజల్లినటువంటి వరి పొలము అంటే ఇరవై ఐదు రోజుల వెదజల్లినటువంటి వరి పొలం అయితే ఏదైతే ఉందో దాంట్లో ఈ రెండు రకాల గడ్డి మందులు కూడా కొంత భాగానికి ఒకటి, ఇంకో కొంత భాగానికి ఒకటి మనము స్ప్రే చేయడం జరిగింది. గడ్డి ఎక్కువ ఉందన్నట్టు మనకి వివాహ టెక్నికల్ సంబంధించినటువంటి నోటీస్ అనేది అంటే మ్యాక్ అగ్రోకెమికల్కి సంబంధించినటువంటి నోటీస్ అనేది మనం స్ప్రే చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకొకటి ఆసం అనేది ఫెనోక్సిలం two point six seven percent ఓడికి సంబంధించినటువంటి క్రిస్టల్ కంపెనీకి సంబంధించినటువంటి మందు మనం స్ప్రే చేయడం జరిగింది. దీంట్లో మనకి నామినీ గోల్డ్ టెక్నికల్కి సంబంధించినటువంటి ఒక థర్టీ ఎంఎల్ మన ఎకరానికి అయితే కలుపుకోవడం జరిగింది. దీంట్లో కెంప అనేది మనము ఒక పన్నెండు గ్రాములకు సంబంధించింది దీంట్లో కలుపుకోవడం జరిగింది. అయితే దీంట్లో మనము ఈ రెండు మందులు అంటున్నాను కదా, ఇది ఒక భాగానికి స్ప్రే చేసినాను, ఇది ఒక భాగానికి స్ప్రే చేసినాను. ఈ రెండిట్లో మనము స్ప్రే చేసేటప్పుడు ఈ గడ్డి ఇంకా మిగిలిపోయింది చూడండి, గడ్డి ఎగురుపడుతుంది చూడండి. ఈ గడ్డి ఈ రెండిట్లో ఏది స్ప్రే చేస్తే మిగిలిపోయింది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి friends. Hi viewers, welcome back to Eshwar Kota Telugu రైతుబడి. Friends, ఈ వీడియోలో అయితే మంచి ఇన్ఫర్మేషన్తో మేము ముందుకు రావడం జరిగింది. ఫ్రెండ్స్, మనకి మేజర్గా ఈరోజు టాపిక్ ఏంటంటే మనకి వెదజల్లినటువంటి వరి పొలంలో మనము జల్లిన ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల్లో మనం స్ప్రే చేస్తాము దాదాపుగా. అయితే ఇప్పుడు మనకి రెండు రకాల మందులు అయితే నేను స్ప్రే చేసినాను. దాంట్లో ఏది బెస్ట్ అనిపించింది అనేది ఈ వీడియోలో మీకైతే క్లియర్గా చెప్తాను. ఎందుకంటే నేను స్ప్రే చేసింది ఏంటంటే వివాయలో ఉన్నటువంటి టెక్నికల్కి సంబంధించినటువంటి వివాయకు సంబంధించినటువంటి మందు ఒకటి, అంటే సేమ్ అదే టెక్నికల్ ఉంటుంది, నోటీస్ అని మ్యాక్ కంపెనీ చూడండి. గడ్డి ఎక్కువ ఉందన్నట్టు ఇది నేను స్ప్రే చేసినాను. దాంట్లో మనం కెంప అనేది యూజ్ చేసినాను, ఎక్కువ కొద్దిగా తుంగ లాంటిది ఉన్నది అన్నట్టు ఇది కలిపినాను. అదేవిధంగా ఇంకొక వేరే అంటే గడ్డి కొద్దిగా మామూలుగా ఉన్న దగ్గర ఇది మనము క్రిస్టల్ కంపెనీది ఆసమ్ అనేది penoxsulam two point six seven percent O D ఉన్నది చూడండి. ఇది నేను స్ప్రే చేసినాను. ఇది ఇప్పుడు సేమ్ బిస్పారెక్ సోడియం టెన్ పర్సెంట్ ఎస్సీ ఉంది చూడండి. ఇది మనకి నామినీ గోల్డ్ లాంటిది, అది కలుపుకుని అయితే నేను స్ప్రే చేయడం జరిగింది. ఒక్క బాటిల్కి ఇది నేను ఒక థర్టీ ఎంఎల్ కలుపుకున్నాను. అయితే ఈ రెండిట్లో కూడా మనకి ఏది బెస్ట్ అనేది నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను, మీకు క్లియర్గా చూపిస్తాను.
అయితే ఫ్రెండ్స్, మనకి దీనికి సంబంధించినటువంటి పొలం అయితే ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది నలభై రోజుల వెదజల్లినటువంటి వరి పొలము. మీకు చాలా రోజులైంది వీడియో పెట్టి, చిన్న మొలకున్నప్పుడు మాత్రమే నేను వీడియో పెట్టినాను, తర్వాత దీనికి సంబంధించినటువంటి వీడియో పెట్టలేదు. చూడండి, ఈ దాదాపుగా ఒక వెదజల్లిన ఒక యాభై నుంచి అరవై రోజుల పొలం ఏ విధంగా ఉందో అట్లా ఆ విధంగా మనకైతే పొలం తయారు కావడం జరిగింది. ఎందుకంటే మనం దగ్గరగా దగ్గర ఉండి జాగ్రత్తగా చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంటుంది. అయితే నేను దీనికి ఎలాంటి మందులు వేసినాను ఏందనేది మనం తర్వాత మాట్లాడు మాట్లాడుకుందాం. ఫస్ట్ అయితే మనం ఈ గడ్డి మందుకు సంబంధించింది ఏది బెస్ట్ మనం చూసుకుందాము. ఫ్రెండ్స్, <clears throat> కింద ఉన్నటువంటి ఈ పొలం చూపిస్తున్నాను చూడండి ఏరియా. అయితే నేను దీనికి ఆసం అనేది penoxsulam two point six seven percent ఓడికి సంబంధించినటువంటి మందునైతే స్ప్రే చేసినాను. ఫ్రెండ్స్, దీంట్లో గడ్డి అనేది నాకు అసలు ఎక్కువ అయితే కనిపించలేదు. ఏడ కూడా కొట్టిన తర్వాత ఒక్క నైంటీ ఫైవ్ పర్సెంట్ మనకి గడ్డి అనేది దీంట్లో మనకి ఈ మందు కొట్టినప్పుడు, అంటే ఇప్పుడు చాలా కంపెనీలు ఉంటాయి, ఇప్పుడు అసార్ట్ కానీ లేకపోతే టాటా కంపెనీది రైసప్ కానీ మనకి మందులు అయితే ఉంటాయి, అవి కూడా సేమ్ ఇదే టెక్నికల్ సంబంధించినవి ఉంటాయి. అయితే నేను అదే మందు అనుకోండి, అయితే మనకి క్రిస్టల్ కంపెనీ నేను స్ప్రే చేసినాను అంటున్నాను కదా, ఇదైతే మన నైంటీ పర్సెంట్ పెద్ద గడ్డి ఫ్రెండ్స్. ఈ విధంగా దాదాపుగా ఒక జాన పైన ఉన్నటువంటి గడ్డి ఇక్కడ ఉండేది. ఏరియా మొత్తం బాగా ఇవి చూడండి, ఇక్కడ మనకి గ్యాపుల్లా కనిపిస్తుంది చూడు, ఆ గ్యాప్స్ అందు లేకుండా మనకి గడ్డి అనేది ఉండేది చూడండి. ఇప్పటికీ ఎండిపోయినట్టు కనిపిస్తుంది చూడండి, పెద్ద గడ్డి అది, చిన్న గడ్డి కూడా కాదు. అక్కడ మీకు కూడా కనిపిస్తుంది చూడండి, ఈ విధంగా ఉంది చూడండి, మొత్తం ఎండిపోయింది పెద్ద గడ్డి. అయితే ఈ చిన్న గడ్డి అయినా సరే దీన్ని ఒకసారి ఒక గుంటకు వాడి చూద్దామని పెద్ద గడ్డికి ఇది వాడినాను. యాక్చువల్గా నోటీస్ అనేది మనకి వివా టెక్నికల్గా ఉంది చూడండి, అది పెద్ద గడ్డికి అని తెచ్చినాను. కానీ ఇది ఇది కూడా ఎట్లా ఏ విధంగా పనిచేస్తుందని నేను ఒక గుంటకి పెద్ద గడ్డి ఉన్న ఒక గుంటకి అయితే నేను స్ప్రే చేసినాను ఫ్రెండ్స్. ఇదైతే సూపర్ రిజల్ట్ ఉంది మనకి. ఒక టాటా రైసప్ కానీ లేకపోతే అసర్ట్ కానీ లేకపోతే ఆసాం ఉన్నటువంటి క్రిస్టల్ కంపెనీకి సంబంధించింది ఇది చాలా బాగా మనకి ninety five ninety seven percent అయితే మనకి గడ్డి లేకుండా అయితే మనకి పూర్తిగా గడ్డి అయితే పెద్ద గడ్డి ఒక జాన ఉన్నటువంటి గడ్డి కూడా మనకి జాన పైన ఉన్నటువంటి గడ్డి కూడా పూర్తిగా చనిపోవడం జరిగింది. అది మనకి ఎలాంటి ఇగురు కూడా రాలేదు. మొదల కాడికెళ్ళి మొత్తము ఇది మనం స్ప్రే చేస్తే ఆసము మొత్తం గడ్డి అనేది పోయింది. అదే మనము ఈ నోటీస్ చూసుకోండి, ఈ నోటీస్ కానీ కెంప కానీ ఇవి రెండు ఉన్నాయి కదా. ఇది నేను ఎకరాన్ డోస్ కదా, నేను ఎంత కొట్టాను తెలుసా, ఇది ఎకరాన్ డోస్ అయినప్పటికీ నేను ఒక పదిహేను ఇసాలు అంటే ముప్పై గుంటలకే నేను ఈ లీటర్ బాటిల్ నేను స్ప్రే చేసినాను. ఎందుకంటే గడ్డి బాగుంది కదా, పోతుందో పోదో అన్న ఉద్దేశంతో నేను స్ప్రే చేసినాను. మీకు చూపిస్తాను ప్రూఫ్. ఈ ఏరియా మొత్తం నేను అదే స్ప్రే చేసినాను. అయితే దీంట్లో చూడండి ఫ్రెండ్స్, ఇగో అక్కడక్కడ గడ్డి కనిపిస్తుంది, ఇంకా ఇగురు పట్టినట్టు వస్తుంది చూడండి.
మీకు పీ లాగి చూపిస్తాను, గడ్డి కూడా లాగి చూపిస్తే మీకు అర్థమవుతుంది. ఇది చూడండి ఎట్లా ఎగురు వచ్చిందో. చూసిర్రు ఎంత గడ్డి ఇక్కడిక్కడే చూడండి ఫ్రెండ్స్. మందులు వాడుతున్నారు కానీ క్లారిటీగా చెప్తున్నాను మీకు. ఇగో ఇదిగోండి, ఈ సైజులో ఉన్న గడ్డికి ఇది ఒక జాన్ పైన ఉంది, దీనికంటే కొద్దిగా పెద్దగా ఉంటుంది గడ్డి. కొట్టేటప్పుడు పోయింది, పోలేదని చెప్పొద్దు కానీ పోలేని దగ్గర పోలేదు ఫ్రెండ్స్. మీరు అడగవచ్చు, అన్న మీరు మా సరిగా కొట్టాలి. నేను ఏమంటున్నాను, కెంప ప్లస్ నోటీసు. తుంగ అయితే కనిపించలేదు, ఏడన్నా ఒకటి ఉంది తుంగ, తుంగ అయితే పోయింది. కెంప బాగానే పనిచేసింది. చూడండి ఫ్రెండ్స్, ఆడాడ కనిపిస్తుంది ఇంకా, ఇక్కడ దీంట్లో కూడా ఉంది, దాంట్లో ఉంది, అక్కడ మధ్యలో కూడా ఇక్కడక్కడ కనిపించింది. కానీ దీనికన్నా గడ్డి ఎక్కువ ఉన్న మడి ఇది. అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ నేను చూపించినాను చూడండి, ఫస్ట్ మడి ఇది మనకి ఏది ఆసం కొట్టింది. Penoxsulam two point six seven percent ఓడికి సంబంధించినటువంటి అసార్ట్ టెక్నికల్, అంటే మనకి టాటా రైసప్ టెక్నికల్ సంబంధించినటువంటి మందు అయితే ఏది ఉందో ఈ కింద గుంట కొట్టిన అన్నాను కదా, ఈ గుంటలో అయితే గడ్డి నైంటీ సెవెన్ పర్సెంట్ పోయింది ఫ్రెండ్స్. కానీ దీంట్లో మనకి గడ్డి అనేది ఈ విధంగా ఉంది. అంటే దీంట్లో ఒక సిక్స్టీ పర్సెంట్ అంతే, sixty sixty five seventy percent కంటే ఎక్కువ పోలేదు గడ్డి. ఈ నోటీసు మ్యాక్ కంపింది, పని చేయలేదని చెప్పలేం కానీ పనిచేసింది. కానీ గడ్డి అనేది మీకు కనిపిస్తుంది కదా, మీకైతే గడ్డి అయితే ఆ విధంగా ఉంది. దీంట్లో మీరు ఇంకా ఏది బెస్టో మీరే నిర్ణయించుకోండి. ఇదే మంచిది ఇదే చెడ్డదని చెప్తలేదు. నాకైతే కొద్దిగా ఇది బాగా బాగా రిజల్ట్ అనిపించింది. ఎందుకంటే దీంట్లో penoxsulam one point zero two percentage ఉంది. అదే దీంట్లో చూసుకుంటే మనకి penoxsulam two point six seven percent O D, అంటే మనకి దానికి దానికన్నా ఒక రెండు రేట్ల సగం ఉంది, అంటే మనకి రెండున్నర ఉన్నది దీంట్లో. కానీ దీంట్లో ఒకటే పర్సంటేజ్ ఉంది, దీంట్లో two point six seven percentage ఉంది. ఈ పర్సంటేజ్ అనేది మనకి చాలా యూజ్ ఉంది ఫ్రెండ్స్. మీరు వెదజల్లిన వరి పొలానికి అయితే పక్కగా మీరు ఏం చేస్తారంటే చిన్నగా ఉన్నప్పుడే ఒక వెదజల్లినటువంటి ఇరవై ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల లోపే మీరైతే అసాట్ అంటే మనకి టాటా రైసప్ సంబంధించినటువంటి టెక్నిక్లో ఇప్పుడు చెప్తున్నాను కదా, క్రిస్టల్ కంపెనీ ఆ సంబంధం ఉందంటున్నాను కదా, దానికి సంబంధించినటువంటి టెక్నికల్ ప్లస్ ఒక ఫిఫ్టీ ఎంఎల్ నామిని అంటే ఇప్పుడు టాటా కంపెనీ ఉంటుంది తారక్ అని, అదైనా పర్లేదు, అవి రెండు కలిపి మీరు స్ప్రే చేసేసుకుంటే మీకు గడ్డి అనేది సమర్థవంతంగా పోతుంది. సో ఇప్పుడైతే చూడండి, ఈ మ్యాక్ అనేది నోటికి సంబంధించినటువంటిది, నోటికి సంబంధించినటువంటి మందు ఉన్నది కదా, ఇది పనిచేస్తుంది, పని చేయలేదని చెప్పలేదు కానీ పనిచేసింది. కానీ మనకు ఒక sixty five to seventy percent మాత్రమే గడ్డి మాత్రం పోయింది. మళ్ళీ ఇగురు పెట్టింది బాగా, గడ్డి అనేది బాగా ఇగురు పెట్టింది. పొలం చూసుకోండి, అదే విధంగా ఉంది, ఇదే విధంగా ఉంది. ఇంప్రూవ్మెంట్ రెండిట్లో ఏం తక్కువ లేదు, ఇంప్రూవ్మెంట్ మంచిగానే ఉంది. గడ్డి మందు కొట్టిన తర్వాత కొద్దిగా పొలం అనేది ఇంప్రూవ్ అవుతుంది అంటారు కదా, పక్కా ఇంప్రూవ్ అవుతుంది, దాంట్లో ఎలాంటి తగ్గుదల లేదు. కానీ గడ్డి మాత్రము మనకు క్రిస్టల్ కంపెనీ ఆసాం అనేది లీడ్లో ఉంది. మనకి నైంటీ సెవెన్ పర్సెంట్ అయితే మనకి మనకి ఆసాం అయితే బాగా పనిచేసింది. మనకి ఈ నోటీస్ సంబంధించి నోటీస్ అనేది మ్యాక్ కంపెనీకి సంబంధించినటువంటి గడ్డి మందు అయితే మనకు ఒక సెవెంటీ సెవెంటీ పర్సెంట్ మాత్రమే పనిచేసినట్టు నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఉన్నది ప్రూఫ్ చూపిస్తున్నాను మీకు. ఇదంతా మనము అదే కొట్టినాము, ఒక ఆడాడ గడ్డి ఉంది పక్క, ఇది చూడండి, దీంట్లో అయితే విపరీతంగా ఉండే గడ్డి పోయింది, మళ్ళీ ఇగురు పడుతుంది. పెద్ద గడ్డికి పెద్ద గడ్డికి మందు అంటారు కదా, పెద్ద గడ్డి మందు కొడితే మనం ఈ విధంగా రిజల్ట్ అయితే ఉంది. చూడండి, ఇదంతా ఆడాడ గడ్డి అయితే మనకి కనిపిస్తుంది. కానీ పొలం అయితే బాగా ఇంప్రూవ్మెంట్ ఉంది. గడ్డి మందు కొట్టిన తర్వాత చాలా ఇంప్రూవ్మెంట్ అయితే వచ్చింది. అసలు దీంట్లో వరే కనిపించలేదు. గడ్డి మందు కొట్టిన తర్వాత అయితే చా చాలా బాగా వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, మీ చిన్నగా ఉన్నప్పుడే మనకి అసట్ టెక్నికల్ సంబంధించినట్టే టాటా రైసప్ సంబంధించినటువంటి టెక్నికల్ సంబంధించి penoxsulam two point six seven percent ఓడికి సంబంధించినటువంటి మందుతో పాటు బిస్పైరాబాక్ సోడియం ఉందిగా చూడండి, టెన్ పర్సెంట్ డబ్ల్యూఏ సంథింగ్ ఉంటుంది. అది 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 ఫిఫ్టీ ఎంఎల్, ఇదొక ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ చెప్పున అయితే మీరు స్ప్రే చేసుకున్నట్లయితే దాదాపుగా గడ్డి అన్ని రకాల గడ్డలు అయితే పోయినాయి. దీంట్లో కూడా అక్కడక్కడ తుంగ ఉండేది, నామినిగోల్డ్ టెక్నికల్ కూడా పోయింది. ఇంకా రకరకాల మందులు కాకుండా చిన్న మందుతో మనము స్ప్రే చేసుకున్నట్లయితే సమర్థవంతంగా మనం గడ్డి నివారించుకోవచ్చు. దీనికైతే ఈ విధంగా ఉంది, ఇది కొడితే గడ్డి మిగిలింది.
కెంప కొడితే గడ్డి, దీనికైతే పూస గడ్డి కనిపించలేదు నాకైతే. ఇది కొడితే మాత్రం గడ్డి అయితే కనిపించలేదు. ఇది కొడితే గడ్డి అయితే కంపల్సరీ కనిపించింది ఫ్రెండ్స్. దీంట్లో అయితే బెస్ట్ ఫస్ట్దే. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you friends.